రాముడైన రహీమైన నానకైన క్రీస్తైన పరమాత్ముని ప్రతినిధులన్నావు. మతం పేర కులం పేర మత్సరాలు తగదంటూ మానవతకు జ్యోతులెత్తినావు. రాముడైన రహీమైన నానకైన క్రీస్తైన పరమాత్ముని ప్రతినిధులన్నావు. మతం పేర కులం పేర మత్సరాలు తగదంటూ మానవతకు జ్యోతులెత్తినావు. కటిక విషం మింగి మాకు కరుణ పంచినావు. ఇలకే అపరంజి వెలుగు నీవు, ఇలకే అపరంజి వెలుగు నీవు. ఓ నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతోంది బాబా, మా జన్మధన్యమవుతోంది బాబా. దాతవని తలచుకొని జ్యోతులిడే వేళ దైవం తల ఊపుతోంది కాదా, దైవం తల ఊపుతోంది కాదా. వ్యాధులను నివారించి బాధలను నిరోధించి ఆర్తులకు సేద తీర్చినావు. శరణాగతులందరికీ సద్గతులను కలిగించి సమతామూర్తివై నిలిచినావు. భిక్ష స్వీకరించి ప్రాణ భిక్ష పెట్టినావు. కదిలే కళ్యాణ రాశి నీవు, ఓ కదిలే కళ్యాణ రాశి నీవు. నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతోంది బాబా, మా జన్మధన్యమవుతోంది బాబా. దాతవని తలచుకొని జ్యోతులిడే వేళ దైవం తల ఊపుతోంది కాదా, ఓ దైవం తల ఊపుతోంది కాదా. ఆది అయిన అంతమైన అందని వేదాంతమైన అంతా నీలో ఉందన్నావు. పండితులకు పామరులకు భోగులకు త్యాగులకు భక్తి మూలమొకటేనన్నావు. సహన తరువు పండించిన శాంతి ఫలం నీవు, గురువులకే సద్గురువైనావు, ఓ గురువులకే సద్గురువైనావు. నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతోంది బాబా, మా జన్మధన్యమవుతోంది బాబా. దాతవని తలచుకొని జ్యోతులిడే వేళ దైవం తల ఊపుతోంది కాదా, ఓ దైవం తల ఊపుతోంది కాదా.